శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది నక్షత్రం ఏమిటి అంటే స్వాతి నక్షత్రం అండి. ఒకటవ పాదం. ఇది తులారాశిలోకి వస్తుంది. స్వాతి నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు అంటే వాయువు వాయువు. అలాగే తులా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు. ఈ యొక్క శుక్రుడు ఈ యొక్క రాస్యాధిపతి. మరి ఈ యొక్క దేవాలయం ఎక్కడుంది, ఏమిటి దీని విశేషం అది కూడా మనం తెలుసుకుందాం. మనం భీమఖండంలోనే చాలా విశేషమైనటువంటి గొప్ప లింగాల్లో కూడా ఈ స్వాతి నక్షత్రం ఒకటో పాదం అండి. ఎందువల్ల అంటే మనకి స్వామివారి పేరు పార్వతీ మల్లేశ్వర స్వామివారు. ఇది భీమఖండాన్ని పురస్కరించుకుని ఇక్కడ కూడా ముందుగా వ్యాసుల వారు వచ్చి అభిషేకం చేసి చక్కగా స్వామివారికి తపస్సు చేసినటువంటి తపోభూమిగా చెప్పబడుతోంది. ఈ గ్రామం పేరు మారేడుపాక. ఈ మారేడుపాక ఎక్కడ ఉంది అంటే అండి, మనకి మండపేట దగ్గరగా ఉంది. మండపేట నుంచి మనకి మండపేట నుంచి ఇలా చెల్లూరు దారిని ఉంది. అలాగే మనకి ఆ దారిలో వచ్చినట్లయితే మండపేటకి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. ఈ యొక్క స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వాతి నక్షత్ర జాతకులు ఒకటవ పాదం వారైతే ఖచ్చితంగా చూడవలసినటువంటి దేవాలయం. మరి వీలైన వారందరూ కూడా వెళ్ళైతే దర్శనం చేసుకోండి. మనం సాయంత్రం వేళలో వెళ్ళాం, కొంచెం లైట్గా చీకటి పడుతున్నటువంటి సమయంలో అయితే మీ అందరికీ కూడా మరి భక్తి, ఎందువల్ల అంటే సాయంత్రం వేళలో చేసుకున్నటువంటి దర్శనానికి చాలా విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్పి మనం ఉదయం నుంచి అనేకమైనటువంటి దేవాలయాలన్నీ కూడా వీక్షణ చేస్తూ చక్కగా దర్శనాలు చేసుకుంటూ మరి సాయంత్రం వేళలో కొన్ని దేవాలయాలు అయితే మేము దర్శనం చేసుకోవడం అయితే అవుతోంది. ఆ సమయంలో మరి స్వామివారిని మీ అందరికీ చూపించాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో మరి మన ఛానల్ తరపున మనం ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ స్వాతి నక్షత్రం ఒకటో పాదం వారైతే స్వామివారిని తప్పక దర్శించండి. ఎందువల్ల అంటే మరి అటువంటి నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా మనకి రాస్యాత్తు కూడా మనకి ఈ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. అందువల్ల ఈ భీమఖండంలోనే చాలా విశేషమైనటువంటి లింగాలు ఎన్ని ఉన్నాయి మనకి? నూట ఎనిమిది. నూట ఎనిమిది కూడా ఆ జాతకులకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అందిస్తాయి. మనం మిగిలినవి ఏం చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి స్వామివారిని మనసా వాచా కర్మణ అర్చన చేసుకున్నా, అలాగే అభిషేకం చేసుకున్నా, ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ లేదా కుదిరితే పదకొండు ప్రదక్షిణాలు కానీ చేసుకుని ఇక్కడ వాయవే నమః, స్వాతి నక్షత్ర జాతకులు వాయవే నమః అంటూ జపాన్ని చేసుకోవాలి. అంతేకాకుండా పంచాక్షరి జపాన్ని కూడా ఉచ్చరించినట్లయితే మనకి చాలా విశేషమైనటువంటి ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా మనకి వీలు కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే మరి ఈ యొక్క వీడియోలో చూడండి. కానీ వీలైనంత వరకు ఈ జాతకులందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని కనీసం ఒక్కసారైనా అభిషేకం చేసుకోవడానికైతే ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే అటువంటి మునిశ్రేష్ఠులందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని చక్కగా వ్యాసుల వారంతటి వారు కూడా వచ్చి ఇక్కడ తపస్సు చేసినటువంటి తపోభూమిగా చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే భీమఖండంలో దక్షుడి దగ్గర నుంచి అందరూ కూడా ఈ నూట ఎనిమిది పాదలింగాల్ని కూడా దర్శనం చేసుకోవడమే కాకుండా అక్కడ ఘోరమైనటువంటి తపస్సు చేశారు. మరి ఇదంతా కూడా మరి భీమఖండంలో మాత్రమే ఉన్నాయి, ప్రపంచంలో ఇంకెక్కడా కూడా లేవండి. ఎందువల్ల నక్షత్ర పాదలింగాలకి అంత శక్తి ఉన్నది అని చెప్పి దేవతలు నిర్దేశించినటువంటి ప్రదేశాలు ఈ నూట ఎనిమిది కూడా. అందులో ఈ యొక్క స్వాతి నక్షత్రం ఒకటవ పాదం చక్కగా దర్శనం చేసుకోండి. మరి వెళ్ళలేని వారు ఉంటే మాత్రం మన వీడియోలో చూసి మరి ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే అందరికీ కూడా పంపించండి. ఎందువల్ల అంటే మనమే కాదు, పది మంది చూసినట్లయితే ఆ పుణ్యం ఇంకా మనకి మన బిడ్డ మన బిడ్డలకు కూడా అటువంటి పుణ్యాలే మనకు కాపాడుతూ ఉంటాయి. మరి ఈ యొక్క మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. హరి ఓం.